Telangana paper. మాటలు ఫుల్లు, చేతలు నిల్లు. ఆరోపణలకే పరిమితమవుతున్న బీజేపీ ప్రభుత్వంపై బీజేఎల్పీ నేత ఏలేటి సంచలన వ్యాఖ్యలు, సంచలన ఆరోపణలు. మళ్ళీ ఇప్పటి వరకు దాని ఊసేలేదు. బీజేపీ పెద్దల సూచనతోటే సైలెంట్ అయ్యారా? మీడియా అటెన్షన్ కోసమేనా ఆరోపణలు? సంచలనం కోసమేనా విమర్శలు? రేవంత్ సర్కార్పై గాండ్రింపులు, ప్రజలను మభ్యపెట్టేందుకైనా ఈ మాటలు? ప్రజల్లోకి తీసుకెళ్తాం, పోరాడతాం, ప్రభుత్వాన్ని నిలదీస్తాం, బీజేపీ నేతలు చెప్పే మాటలు ఇవి. వెనకటికి ఒక ఆయన లేస్తే మనిషిని కాదు అనేవాడట. రాష్ట్ర బీజేపీ నేతల తీరు కూడా ఇలాగనే ఉంది. మీడియా ముందు కాంగ్రెస్ ప్రభుత్వంపై రంకెలు వేసే నాయకులు కాగితం పులులుగా మాత్రమే మిగిలిపోతున్నారన్న చర్చ జరుగుతుంది. రేవంత్ సర్కార్పై తీవ్ర అవినీతి ఆరోపణలు చేసే కమలం నేతలు ఆ తర్వాత తెరమరుగవుతున్నారు. రాష్ట్ర నాయకుల్లో ఈ ద్వంద్వ వైఖరి కారణమేంటి? వాళ్ళలో మార్పునకు మూలమేంటి? బీజేపీ పెద్దల సూచనతోటే సైలెంట్ అవుతున్నారా, లేక ప్రభుత్వ పెద్దలతో లోపాయకారి ఒప్పందాలా? అసలు కమలం పార్టీలో ఏం జరుగుతుంది? వారి మౌనం వెనుక ఉన్నదెవరు? అయ్యో, ఈయన పెద్ద పెద్ద అన్నీ తీసుకొచ్చిండు కదా. ఏంటిది, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ధాన్యం అవినీతి చేసిండని, revanth reddy గారి బామ్మర్దులు వాళ్ళ అన్నదమ్ములు 1100 కోట్ల రూపాయల అమృత్సర్ స్కీమ్లో స్కామ్ చేసిండ్లని, ఇట్లా 2-3 ఉలిక్కి పడే అవినీతి అక్రమాలకు సంబంధించి కొన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయని 8-9 నెలల క్రితం తీసుకొచ్చి మీడియా ముందు పెట్టిండ్రు. తీరా చూస్తే వాటి మీద కేసులు వేయలేదు, వాటిని తీసుకొని వచ్చి ఆధారాలు చూపించింది లేదు. మరి ఇది ఉన్నపలంగా ఈ alleti maheshwar reddy గారు ఎందుకు సైలెంట్ అయిండ్రు? బీజేపీ అధిష్టానం రేవంత్ రెడ్డిని చూసి చూడనట్టు వదిలేయాలని చెప్పిందా? revanth reddy గారు మన దోస్తే కాబట్టి ఆయనను పట్టించుకోకుండా అని చెప్పిందా? లేకపోతే ఈ మహేశ్వర్ రెడ్డి గారే ఈ revanth reddy గారితోటి ఏమైనా వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకొని ఈ ఆధారాలు బయట పెట్టకుండా ఈ తెలంగాణ ప్రజలను మభ్య పెడుతున్నాడా అనేది వీళ్ళు రాసుకొచ్చిన వార్త. మరి నిజమే, alleti maheshwar reddy గారు అమృత్ స్కీమ్లో స్కామ్ జరిగిందని మీరు చెప్పి దగ్గర దగ్గర 8 నెలలు కావస్తుంది. మరి 8 నెలల నుంచి ఈ అమృత్ స్కీమ్లో స్కామ్ జరిగిన ఆధారాలు తీసుకురాలేదు, వాటిని ప్రజల ముందు బహిర్గతం చేయలేదు, ఈ మీడియా ముందు కూడా బహిర్గతం చేయలేదు. కాబట్టి దీనికి మీరు సమాధానం చెప్పవలసిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే నిజంగా స్కామ్ జరిగిందా? స్కామ్ జరిగితే ఎందుకు బయటపడతలేవు అది? ఎందుకంటే తెలంగాణ ప్రజలకు చెందవలసిన సొమ్ముని మరి ముఖ్యమంత్రి గారి బావమరిది అక్రమ దారిలో దోచుకున్నాడని మీరే చెప్పిండ్రు. కాబట్టి వాటి బయట పెడితే తెలంగాణ ప్రజలకు మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు, లేకపోతే మీరు లోపాయకార ఒప్పందాలు చేసుకున్నారని ఇది ప్రజలు గ్రహిస్తారు.